హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Sri Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share and subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే నేషనల్ హైవేకి పక్కనే పెనుగంచిప్రోలు మండలం కొనకంచి గ్రామంలో ఇళ్లకి ఆనుకొని ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసుకునే విధంగా మన శ్రీ మహాలక్ష్మి ఉషారాణి ప్రాపర్టీస్ వారు అతి తక్కువ ధరలో ఇళ్లకి మధ్యలో తక్షణమే ఇల్లు నిర్మించుకునే సదుపాయంతో, అలానే మంచి డెవలప్మెంట్ జోన్లో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకొచ్చామండి. ఎవరికైనా ఈ వెంచర్ చూడంగానే హండ్రెడ్ పర్సెంట్ నచ్చే విధంగా ఈ వెంచర్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వెంచర్ చుట్టూతో ఉన్న హైలైట్స్ అలానే డెవలప్మెంట్స్ అనేవి పూర్తిగా చెప్పడం జరుగుతుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వెంచర్ నుంచి నందిగామ కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దగ్గరలో అవైలబుల్ ఉందండి. అలానే Paritala మరియు కంచికచెర్ల కేవలం ముప్పై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అవైలబుల్ ఉందండి. మరియు విజయవాడ కేవలం అరవై ఐదు కిలోమీటర్ల దగ్గరలో ఉందండి. ఈ వెంచర్ నుంచి Vijayawada to Hyderabad national highway కేవలం వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ దగ్గరలో అవైలబుల్ ఉందండి. ఈ వెంచర్ నుంచి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేవలం గంటంపావులో అయితే చేరుకోవచ్చండి. రాజధాని అమరావతి కూడా కేవలం గంట వ్యవధిలో చేరుకోవచ్చండి. స్వయంగా వెలిసిన గరుడాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ కూడా ఈ వెంచర్కి పక్కనే ఉందండి. ఈ వెంచర్లో మూడు వందల యాభై సంవత్సరాల పైబడిన పురాతనమైన నూకాలమ్మ తల్లి టెంపుల్ కూడా ఉందండి. ఇదిగోండి ఎదురుగుండా కనబడుతున్న గుడి. ప్రజెంట్ చుట్టూతా కాంపౌండ్ వాల్ కట్టి లోపల రీమోడలింగ్ అనేది జరుగుతుందండి. ఈ వెంచర్ నుంచి నాలుగు కిలోమీటర్ల దగ్గరలో నవాబ్పేట, జయంతిపురం, గౌరవరం ఇలా మెయిన్ గ్రామాలు నాలుగు కిలోమీటర్ల లోపు అయితే అవైలబుల్ ఉన్నాయండి. అలానే jaggaiahpet, కోదాడ, ఖమ్మం, వాత్సవాయి, సత్తెనపల్లి, నందిగామ, చంద్రాలపాడు ఇలాగ మెయిన్ గ్రామాలు కూడా, మెయిన్ డెవలప్మెంట్స్ గ్రామాలు కూడా ఈ వెంచర్కి అతి చేరువలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక ప్రకృతిని ఇష్టపడే వారికైతే ఈ వెంచర్కి అతి దగ్గరలో కొండపల్లి ఫోర్ట్ మరియు Kondapalli water falls, Paritala water falls మరియు బోటింగ్ సౌకర్యంతో నేచర్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి, ప్రశాంతమైన వాతావరణం కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ వెంచర్కి అతి దగ్గరలో మంచి హైలైట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇలా మరెన్నో ఇరవైకి పైగా టూరిస్ట్ అట్రాక్షన్ కలిగిన కొనకంచి గ్రామం చుట్టూతా ఈ హైలైట్స్ అనేవి మరెన్నో డెవలప్మెంట్స్తో ముందుకు వెళ్తున్న ఈ ఏరియాలో అతి తక్కువ టైంలో మంచి అప్రిసియేషన్ కావాలనుకునే వారికి, మంచి రిటర్న్స్ కావాలనుకునే వారికి, ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రైస్ విషయానికి వస్తే గజం కేవలం నాలుగు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంకా మరెన్నో ఫ్యూచర్ డెవలప్మెంట్స్తో అలానే అతి తక్కువ ప్రైస్లో మంచి సదుపాయాలు సౌకర్యాలు కలిగిన తక్కువ పెట్టుబడిలో మేము మీకు అందిస్తున్న ఈ ప్లాట్స్ని ఎవరూ కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. భూమి కొనుగోలు చేసుకోవడానికి ఇవాళ దూరం అనిపించవచ్చు, కానీ రేపు కొనుక్కోవాలనుకుంటే భారం అవుతుందండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ డెవలప్మెంట్స్తో ఎక్కువ భూమిని సంపాదించుకునే ఏకైక మార్గం అండి ఇది. ఈ రోజు మనకి గజాలు వేలల్లో దొరుకుతున్నాయండి ఇటువంటి ప్లేసుల్లోనే. రేపు ఫ్యూచర్లో లక్షల్లోకి వెళ్ళిన తర్వాత ఒక్క గజం భూమి కూడా మనం కొనుగోలు చేసుకోలేమండి. అందుకే ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసుకునే విధంగా ల్యాండ్స్, హౌసెస్, ప్రాపర్టీస్ ఏదైనా ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే మన శ్రీ మహాలక్ష్మి ఉషారాణి ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్లో మాత్రమే దొరుకుతాయండి. Thank you for watching.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.